కేసీఆర్ గారి నాయకత్వం, కేటీ రామారావు గారి నాయకత్వం, తెలంగాణ విద్యార్థి అమర వీరులకు. ఈరోజు హనుమంతుని గుడి లేని ఊరుండదు. కేసీఆర్ ప్రవేశపెట్టిన సంక్షేమం పొందని ఇల్లుండదు. ఇది నానుడి. ఎక్కడన్నా చిన్నదో పెద్దదో హనుమంతుని గుడి ఉంటుంది. ఏదో ఒక పథకము కేసీఆర్ ప్రతి ఇంటికి ఇచ్చిండు. దాన్ని ఇంటింటికి చెప్పి ఈ 20 నెలల కాంగ్రెస్ పాలనలో చెప్పింది కొండంత, చేసింది సీమంత. కాబట్టి ఇవన్నీ చెప్పాలనే ఉద్దేశంతో ఓటు అడిగే హక్కు మనకు మాత్రమే, బీఆర్ఎస్ పార్టీకి కార్యకర్తలకే ఉంది అని చెప్పడానికే ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకొని మద్దెలగూడెం రావడం జరిగింది. మద్దెలగూడెంలో ఉన్న అందరికీ వరుసగా నన్ను 4 సార్లు ఎప్పుడూ నాకు భారీ మెజార్టీ ఇచ్చిన మరి మద్దెలగూడెం గ్రామ వాళ్ళందరికీ కూడా రెండు చేతులు జోడించి నమస్కరిస్తున్నాను. మొన్నటి రోజున మీకు అందరూ కూడా తెలుసు, మొన్న ఎలక్షన్లో ఇక్కడ బీఆర్ఎస్ పార్టీనే గెలిచింది. మనం ఇక్కడ ఓడిపోయి లేము. ఆ దుర్మార్గుడు, దుష్టుడు కడియం శ్రీహరి ఆయన బిడ్డ కోసము 200 కోట్లకు అమ్ముడు పోయి కాంగ్రెస్కి పోయిండు తప్ప ఇక్కడ ఓట్లు మాత్రము బీఆర్ఎస్ పార్టీ గెలిచింది. మీరందరూ కూడా బీఆర్ఎస్ పార్టీని గెలిపించింది. తర్వాత బీఆర్ఎస్ పార్టీలకి పోయిన తర్వాత కాంగ్రెస్ ఇవాళ అధికారాన్ని చూసి పనులైతే అని పోయినా అన్నాడు, కానీ బిడ్డ ఎంపీ టికెట్ కోసం పోయిండు. ఈరోజు మరి 75 సంవత్సరాల వయసులో ఆయన తిట్టనోళ్ళు లేడు ఇవాళ. రేపు ఇవాళ ఎట్లా ఆయనకేం పోయే కాలం ఇప్పుడు గిట్లా చేస్తాడా అని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా తూ అంటే తూ అనే పరిస్థితి కనబడతా ఉన్నది. మనం వ్యవసాయం చేసుకున్న నాటగా పెట్టి, కలుపు తీయడమే పెట్టి, ఇళ్ళల్లో పనులు వదిలిపెట్టుకొని మనం ఉట్టిగా చుట్టాల పోతాం. మనం ఎప్పుడో నెలకో 2 నెలకో బయటకు పోతాం. దానికి అయ్యేది 200 లేదా 400. అది ఇస్తేనే చెప్తాను, సిగ్గున్నట్టేనేమన్నా? సిగ్గు శరం లేకుండా నీకు ఇప్పటికైనా ఉండేది ఉంటే మా ఇల్లాలకి 2500, మా ముసలోళ్ళకు 4000, తర్వాత వికలాంగులకు 6000, బోనస్ 500, తర్వాత నువ్వు అన్నట్టు 15,000 ఎకరాకు సంవత్సరానికి 15,000, అదేవిధంగా తులం బంగారం ఇచ్చి ఇవి ఇచ్చినాక నువ్వు ఓట్లు అడుగు. ఇలా ఎవడన్నా వచ్చి ఏ ఇంటికైనా పోయి కాంగ్రెస్ వాళ్ళు ఏమన్నా ఓట్లు అడగాలి? అందుకనే ఓటు అడిగే హక్కు మీకు మాత్రమే. ఇప్పుడు నేను చెప్పిన అన్ని ప్రతి ఇంటికి ఒక గ్రామ పంచాయతీ ఉంటే బిల్డింగ్, ఇక్కడ బిల్డింగ్ కట్టలేదా రాలేదు? అదే కదా. సో వెరీ గుడ్. అంటే లేని వాటికి కూడా మొన్న మళ్ళీ మనం మంజూరు చేసినాం. ఒక ఓన్లీ.